Hello, how are you all? Welcome to Sandhya's World. ఈరోజు మా కిచెన్లో Chef vikas khanna famous dish ఉంది కదండి రెస్టారెంట్లో, పైనాపిల్ కర్రీ. అది నేను ట్రై చేస్తున్నాను. నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను. ఎలా వస్తుందో చూద్దాము. సో మనకి దీనికి కావాల్సిన ఒకసారి చూసేద్దాము. మంచిగా కొంచెం మంచి రైప్ అయిన పైనాపిల్ కావాలి. అలాగే ఇగోండి, ఇవన్నీ మనకు కావాల్సిన Ingredients. ఎక్కువ ఏం పెద్ద అవసరం లేదండి, ఇంత ఓకే. అండ్ మనకి Coconut milk కూడా కావాలి. సో Coconut milk ఇట్లా టిన్ ఉంటే టిన్ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రెష్గా మనం మిల్క్ చేసుకుందాం, కొబ్బరి నుంచి మిల్క్ చేసుకోవచ్చు. సో ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా. చూడండి, పైనాపిల్ని కట్ చేసేసుకుంటున్నాను. మామూలుగా అయితే రెస్టారెంట్లో అయితే వాళ్ళు ఇలా బిగ్ సైజు పైనాపిల్ని కుక్ చేసి సర్వ్ చేస్తారు. మనమైతే కర్రీ లాగా చేసుకుంటున్నాము. అందులో కూడా మనం మన హౌస్లో చేస్తున్నాను కాబట్టి పీసెస్ లాగా చేస్తాను. ఇప్పుడు వీటిని మనకి ఎంత పైనాపిల్ కావాలో అన్ని పీసెస్ ఒక మీడియం సైజు పీసెస్ కట్ చేసుకోవాలి. మంచి రైప్గా ఉంది పైనాపిల్, చాలా బాగుంది. స్మెల్ ఎంత బాగుందో అసలు. అంటే మంచిగా నేను ఒక హాఫ్ పైనాపిల్ తీసుకున్నాను, చాలా పెద్దదనమాట, అందుకని హాఫ్ తీసుకున్నాను. ఎస్, ఆ సైజ్ చాలు. ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసేసుకొని మనకి ఎన్ని కావాలో అన్నీ చూడండి. సో వీటికి ఇప్పుడు మనం ఒక 5 మినిట్స్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. సో దానికి మనకు కావాల్సినవి ఇక్కడ పెట్టుకున్నాం కదా. ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకుందాము. అలాగే ఒక half tea spoon turmeric and ఇదిగోండి, ఇది వచ్చేసి చిల్లీ పౌడర్ అనమాట, ఒక హాఫ్ టీ స్పూన్. ఇది మీ స్పైసెస్ మనకి ఎంత కావాలంటే అంతే. సో ఇందులో కొన్ని మన Curry leaves ఉంటాయి కదా, ఫ్లేవర్ కోసము కొంచెం ఇలా కట్ చేసేసుకొని ఇలా తుంచేసుకొని వేసేసుకోవడమే. ఇవి కొంచెము ఇలా మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేస్తున్నాను. అంటే ఈ సాల్ట్, పెప్పరు ఇదంతా వీటికి పట్టడం కోసం అనమాట. స్మెల్స్ మాత్రం సూపర్ ఉంది. సో నేను పైనాపిల్ కోకోనట్ తోటి ఒకసారి ఒక Recipe ట్రై చేశాను, బట్ అది ఇది సేమో కాదో తెలియట్లేదు, కానీ టేస్ట్ చేసిన తర్వాత చెప్తాను.
మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడైతే ఆలివ్ ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి ఈ కర్రీకి. చూసారా, ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. సో ఇందులో సేమ్ మన ఈ సౌత్ ఇండియన్ వంటలు ఎలా చేసుకుంటామో అలాగే కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఈ మూడు వేసేసుకున్నాము. ఖన్నా గారు, Vikas khanna గారు న్యూయార్క్లో ఫేమస్ రెస్టారెంట్ ఓపెన్ చేసిన తర్వాత ఆ రెస్టారెంట్కి న్యూయార్క్ సెలబ్రిటీస్ చాలామంది విజిట్ చేశారు. ఫేమస్ రెస్టారెంట్ రైట్ నో అది. అక్కడ మనం <laughs> డిన్నర్ చేయాలంటే ఒక 1 మంత్ బిఫోరే మనము అపాయింట్మెంట్స్ తీసుకోవాలంట, రిజర్వేషన్స్ బుక్ చేసుకోవాలి. అంత ఫేమస్. ఒకసారి మేము ట్రై చేసాము, మాకు దొరకలేదు. సో మళ్ళీ ఎప్పుడైనా ఛాన్స్ వస్తే చూడాలి. సో ఇదైతే ఆయన కంప్లీట్గా అంత మంచి ఫేమస్ రెస్టారెంట్, ఇండియన్ రెస్టారెంటే నేను చూస్తారు. మన ఫ్లేవర్స్ని తను అలా తీసుకొచ్చి అలాగే యాడ్ చేశారు. చూసారు, Curry leaves అనేది యూజువల్గా నార్త్ ఇండియన్ కర్రీస్లో అంత ఎక్కువ యూజ్ చేయరు. బట్ ఆయన అయితే ఆ కర్రీ లీవ్స్ని తీసుకొచ్చి వేయడం అనేది నాకైతే భలే నచ్చింది. సో ఇంకొకటి కూడా చెప్పారు తను, దీని కర్రీకి చేసేటప్పుడు మామూలు మన స్పాచులాని పెట్టి చేయకూడదంట, ఇలా విస్క్ తీసుకొని ఇలా కలపాలన్నారు. సో నేను కూడా అలాగే ఫాలో అవుతున్నాను. చూసారా, చిరుపా అంటున్నాయి. ఇప్పుడు మనము వేసుకోవాల్సినవి చూసారా, ఇదిగోండి అల్లం ముక్కలు. నేనైతే ఇన్ని వేయట్లేదు, జింజరు హాఫ్ వేసుకున్నాము, మరి ఎక్కువ స్పైస్ అయిపోతుంది. అలాగే గార్లిక్ కూడా హాఫ్, అంటే అన్నీ ఒక్కొక్క హాఫ్ టేబుల్ స్పూన్ అనమాట. చిల్లీస్ కూడా హాఫ్. మీకు కావాల్సినంత స్పైస్ కావాలంటే వేసుకోవచ్చు, కానీ కర్రీ ఖచ్చితంగా కొంచెం స్వీట్నెస్ అయితే ఉంటుంది, ఎందుకంటే పైనాపిల్ స్వీట్గా ఉంటుంది, కోకోనట్ కూడా వాడతాం కాబట్టి. చూసారా, ఇవి ఆల్రెడీ మంచి అరోమా వస్తుంది. ఇలానే కొంచెం సేపు మనం ఫ్రై చేద్దాం. నేను రిమైనింగ్ గార్లిక్ జింజర్ కూడా యాడ్ చేసేసానండి. మా ఇంట్లో వాళ్ళకి స్పైసీ కావాలంట. సో చిల్లీస్ అయితే వేసుకోలేదు, కానీ 2 చిల్లీస్ వేసాను. ఒక table spoon garlic, 1 table spoon garlic I mean ginger చేసేసుకున్నాం. ఇది కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇలాంటి విస్క్ తీసుకొని కలపాలంట, ఇదా చేస్తేనే టేస్టీ ఉంటుందని ఆయన. సో ఈ లోపల ఇది ఫ్రై అవుతూ ఉంటుంది. మనం Coconut milk ఉంటుంది కదా, దానిని చూసుకుందాము. అది ఒక టిన్ అయితే టిన్ ఓపెన్ చేసి పెట్టుకొని మెజర్మెంట్ చేసి పెట్టుకుందాము. లేదంటే కొబ్బరి కోకోనట్ తోటి పాలు తీసుకొని చేసుకునే పని అయితే దానిని మిక్సీ చేసుకొని కొంచెం అదంతా స్క్వీజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. క్యాన్ తోటి చేసేసుకుంటున్నాను. మీరు ఫర్గెట్ అబౌట్ this tin ఏంటి ఏ బ్రాండ్ అనేది నేనైతే ఎవరికి ప్రమోషన్ చేయట్లేదు, జస్ట్ నా దగ్గర ఉన్న దాంతో యూజ్ చేసేస్తున్నాను. సో మనం కొంచెం థిక్నెస్ ఉంది కదా, ఇది ఎంత థిక్నెస్ ఉందో చూసుకొని మనకు కావాల్సినన్ని కొంచెం వాటర్ మిక్స్ చేస్తాను.
సో నేను కొంచెం వాటరు, ఒక మనకి ఎంత కావాలంటే అంత వాటర్ చూడండి. ఒక 1 గ్లాస్ కంప్లీట్గా 8 ounce water add చేసుకున్నాను. మంచిగా. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇట్లా అవుతూ ఉంది కదా, దీంట్లో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా 1 టేబుల్ స్పూన్ turmeric powder. మీరు విన్నది నిజమే, 1 టేబుల్ స్పూన్ కారం. ఈ కర్రీయే ఎల్లో కలర్లో ఉండాలంట, అందుకని ఆ స్మెల్ కూడా టర్మరిక్ వాసన వస్తుంది, కర్రీ అంత స్ట్రాంగ్ ఉంటుంది. సో అంతా వేయాలి. సో పెద్దవాళ్ళు చెప్పినప్పుడు వినాలి కదా, వేద్దాం మనం కూడా. వేసేసాను. సో మంచిగా బీట్ చేసేసి ఇది కొంచెం బాయిల్ అవనిద్దాం. చూసారు కదా, ఇప్పుడు అది బాయిల్ పాయింట్కి వచ్చేసింది. ఇప్పుడు రైస్ ఫ్లోర్ అండి ఇది, చూసారు కదా రైస్ ఫ్లోరు. ఆయనైతే ఒక ఈజీగా ఒక 3 టేబుల్ స్పూన్స్ అలా వేస్తారు. ఇందులో మనం కావాలంటే మెజర్మెంట్స్లో వేసుకుందాము. 1 2 3. ఈ రైస్ ఫ్లోర్ వేసేసుకొని మళ్ళీ ఇట్లా మిక్స్ చేసేసుకుందాం మంచిగా. ఇప్పుడు ఈ కర్రీ మంచిగా థిక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇంతవరకు నేను సాల్ట్ వేయలేదు. ఇది ఒక్కసారి కుక్ అయిన తర్వాత సాల్ట్ అది వేసుకుందాము. నేను మిక్స్ చేస్తూ ఉన్నాను, మంచిగా థిక్నెస్ వచ్చేస్తూ ఉంది. మనం రైస్ ఫ్లోర్ యాడ్ చేసాం కాబట్టి ఆబ్వియస్లీ. సో ఇప్పుడు సాల్ట్ కూడా వేసేస్తాను. ఆల్రెడీ పైనాపిల్ని మ్యారినేట్ చేసినప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, సో అది ఎలాగో ఇందులో చేస్తాం కాబట్టి మళ్ళీ సాల్ట్ ఎక్కువైపోతుంది, చూసుకొని వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఇదైతే చెక్ చేసుకొని వేసుకోవాలండి, మళ్ళీ మనం పైనాపిల్ వేసుకుందాం చూసి వేసుకుందాము. అండ్ ఇలాగే చూసారా, ఒక లైమ్ తీసుకొని కొంచెం మనకి ఎంత కావాలో అంత స్క్వీజ్ చేసేసుకుందాము, అంతే. That's it. ఈ కర్రీ అయిపోయింది. సో దీనిని పక్కన పెట్టేసేసి పైనాపిల్ సంగతి చూద్దాము. ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకునేసాను. నేనైతే ఆలివ్ ఆయిలే వాడతాను కనుక ఆలివ్ ఆయిల్ వేసేసుకున్నాను. సో కొంచెం ఇది హీట్ అయిన తర్వాత చూడండి, మనమైతే అసలు ఆయిల్ అందులో కానీ ఈ ఫ్రైలో కానీ ఎక్కువ ఆయిల్ అయితే యూజ్ చేయలేదు, అంతేం అవసరం లేదు ఆయిల్. చూడండి ఈ కర్రీ కూడా మంచిగా కుక్ అయితే పక్కన పెట్టేశాను చూడండి. సో మీకు పైకి అలా బబుల్స్ కూడా వస్తూ ఉన్నాయి. నేను ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా పైనాపిల్ సాల్ట్ పెప్పర్ తోటి, అవి యాడ్ చేసేస్తున్నాను.
ఈ పైనాపిల్ మంచి రైప్ అయిపోయి మంచిగా ఉంది. సో దాంట్లోంచి వాటర్ కూడా వచ్చేస్తున్నాయి. వేసేద్దాం నేను, ఎందుకు వేస్ట్ చేసుకో. వేసేసి ఫ్రై చేద్దాము. యూజువల్గా పైనాపిల్కి కొంచెము క్యారమలైజ్డ్ అయ్యే ఇది ఉంటుంది కదా, మన ఆనియన్స్ ఎక్కువ ఫ్రై చేస్తే ఎలా రెడ్గా అవుతాయో అలాగే పైనాపిల్ కూడా మనం ఫ్రై చేసామంటే బ్రౌనిష్ కలర్లో అయిపోయి క్యారమలైజ్డ్ అనేది లైట్గా స్వీట్ రిలీజ్ చేస్తుంది. సో ఆ ఫ్లేవర్, ఆ బర్నింగ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా అలాగే అవుతుందన్నమాట.
Mommy, what are you making?
Guess what?
What?
Pineapple curry.
Oh, interesting.
Vikas Khanna famous curry.
Oh, yummy.
Will try. చూసారు కదండి, ఇట్లా మంచిగా మనము ఫ్రై చేసుకోవాలి. మనకి ఇంట్లో కొంచెం వాటర్ వచ్చింది కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఈ పైనాపిల్ మంచి రైప్ అయిపోయింది కాబట్టి సో ఆ వాటర్ ఏం వేస్ట్ చేయక్కర్లేదు. ఇలా మంచిగా మనం కొంచెం హైలో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే మొత్తము వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది పైనాపిల్. చూసారా, నేను మంచిగా ఇంకొక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేస్తాను. రెడ్గా వస్తే బాగా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ చాలా టేస్ట్ ఉంది, మేము ఒక పీస్ టేస్ట్ చేసేసాము, చాలా బాగుంది. పైనాపిల్ మంచిగా క్యారమలైజ్డ్ అయిపోయింది. చూసారా, ఇలా రెడ్గా బోత్ సైడ్స్ వచ్చేసాయి. ఇలా వస్తేనే ఈ పైనాపిల్ చాలా టేస్ట్ ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాం వీటిని. మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. నాన్ స్టిక్ పెట్టుకుంటే మంచిగా వస్తుంది, వేరే ప్యాన్స్ పెట్టుకుంటే కొంచెం ఆయిల్ వేయాల్సి వస్తుంది. బట్ ఓకే, ఇలా అయినా చేసుకోవచ్చు. సో మంచిగా ఫ్రై చేసేసాను. ఇప్పుడు దీనిని ఇలా పక్కకు పెట్టేసుకొని మన కర్రీ ఉంది కదా, ఇది ఒక్కసారి మళ్ళీ మిక్స్ చేసేసుకుందాం. ఇలా మంచిగా బీట్ చేసేసుకొని, అంటే మన రైస్ ఫ్లోర్ అది వేసాం కాబట్టి కొంచెం టాపు లేయర్ లాగా వచ్చేస్తుంది. అలా రాకుండా మంచిగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ పైనాపిల్ ఇందులో యాడ్ చేసేస్తాను. చూడండి ఎంత బాగుంది కదా. ఇప్పుడు దీనిని చూసారా, పైనాపిల్ ఎంతో వేసాం కదా. ఇప్పుడు నేను దీనిని మిక్స్ చేసేస్తున్నాను. మంచిగా మిక్స్ చేస్తేనే కదా అన్నిటికీ మనకి ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి స్పైసెస్ అంతా. సూపర్ అండి. ఇప్పుడు దీనిని మనము ఎలా సర్వ్ చేసుకుందామంటే, యూజువల్గా మనకి రెస్టారెంట్లో అయితే వాళ్ళు ఒకే ఒక్క పైనాపిల్ బిగ్ సైజ్ కట్ చేసి దాన్ని సేమ్ ప్రాసెస్ ఇలాగే చేసి ఇక పైనాపిల్ మనకి పెట్టేసి వాళ్ళు ఆ స్లైస్ పెట్టి ఈ గ్రేవీ ఉంటుంది కదా, ఈ కోకోనట్ అండ్ రైస్ ఫ్లేవర్లు, ఆ గ్రేవీని ఇలా సర్వ్ చేస్తారు. సో మనం హోమ్లో చేసుకున్నాం కాబట్టి. సో ఇప్పుడు దీనిని నేను ఎలా సర్వ్ చేస్తానంటే, మనకి డైరెక్ట్గా ఇలా తింటే ఇంకా బాగుంటుంది. యాక్చువల్గా దీనికి మెయిన్ డిష్ ఇది కర్రీ కాబట్టి డెఫినెట్గా రైస్తో కానీ ఇంకా చపాతీస్ అలా ట్రై చేస్తారు. సో చూడండి, నేనైతే ఒక బౌల్ రైస్ తీసుకొని చూడండి మన పైనాపిల్ కర్రీని ఇందులో ఇలా వేసేసుకొని కొంచెం మనకి ఇలా ఆయన వాళ్ళు ఇలా మనకి థిక్నెస్ వచ్చేసింది కానీ మనకి కొంచెం ఇలా వేస్తారనమాట. చాలా యమ్మీగా ఉంటుంది ఇదండి. సో ఇప్పుడు దీనిని ఎలా అంటే చూసారు కదా, ఇట్లా రైస్ తీసుకొని ఇలా పైనాపిల్ తోటి మనకు ఇష్టమైన ఒక పీస్ పైనాపిల్ కర్రీతో అనమాట ఇలా తినడమే. సో చూసారా ఎంత యమ్మీగా కనిపిస్తుందో, టేస్ట్ ఎలా ఉందో మా ఫ్యామిలీ వాళ్ళని అడిగి చెప్తాను. ఎలా ఉంది టేస్ట్?
Super, yummy yummy.
బాగుందా? ఎంత రేటింగ్ ఇస్తారు?
10. కొంచెం సాల్ట్ తగ్గింది కానీ బట్ ఎక్సలెంట్.
ఓకేనా? మనకి సాల్ట్ అవసరం లేదు, ఎందుకంటే ఇది కొంచెం స్వీట్గా అలా ఉంటుంది కాబట్టి లెస్ సాల్ట్తో చేసుకుంటే చాలా బాగుంటుంది.
స్వీట్నెస్.
ఇదండి మన వికాస్ ఖన్నా గారి famous pineapple coconut curry recipe. So మీరు కూడా నచ్చితే ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. చాలా రోజులు అయిపోయింది నేను కుకింగ్ వీడియో పెట్టి, ఇప్పుడే పెడుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి. Thank you. See you next video.